పెద్దిరెడ్డి రామచంద్రారెడ్డి, మిథున్ రెడ్డి అటవీ భూములు, లిక్కర్ స్కామ్, అక్రమ మైనింగ్ అంశాలను పార్లమెంట్లో ప్రస్తావించినట్లు TDP ఎంపీ సానా సతీష్ చెప్పారు. ఢిల్లీ లిక్కర్ స్కామ్ విలువ 2000 కోట్లు ఉంటే సీఎం, డిప్యూటీ సీఎం అరెస్ట్ అయ్యారని అన్నారు. ఏపీ లిక్కర్ స్కామ్ 20,000 కోట్లని, దీనిపై సీబీఐతో విచారణ జరిపితే అన్ని బయటకు వస్తాయని సానా సతీష్ అంటున్నారు.
పెద్దిరెడ్డి మిథున్ రెడ్డికి సంబంధించిన విషయాలు ప్రస్తావించడం జరిగింది. దీంట్లో పర్టికులర్గా వీళ్ళ భూ ఆక్రమణలు, అటవీ భూమిని ఆక్రమించింది, అదే మిథున్ రెడ్డి లిక్కర్ స్కామ్కి సంబంధించిన విషయాలు, అలాగే పెద్దిరెడ్డి రామచంద్రారెడ్డి మైనింగ్ డిపార్ట్మెంట్లో వాళ్ళ వైఎస్ఆర్సీపీ పార్టీ వాలంటీర్ని 60-70 వేల రూపాయల జీతాలకు పెట్టి వాళ్ళు ఎప్పుడూ ఆఫీసుకు కూడా రాకుండా ఉండటం, ఇటువంటి అరాచకాలు చేశారు. ఈ అరాచకాలు అదేవిధంగా మిథున్ రెడ్డి కూడా ఈ లిక్కర్ షాపుల్లో మ్యాన్ పవర్ అంతా కూడా అతనే మేనేజ్ చేస్తా. పర్టికులర్గా ఆయన నిన్న పార్లమెంట్లో మాట్లాడుతా మార్గదర్శి గురించి మాట్లాడటం, ఇవన్నీ కూడా చూస్తే అతన్ని అతను సెక్యూర్ చేసుకోవడం కోసం ఒకళ్ళ మీద వేరే విధంగా డైవర్ట్ చేస్తున్నాడని అనిపించింది. మార్గదర్శి ఇష్యూ అయిపోయిన ఇష్యూ, దాని గురించి మళ్ళీ మళ్ళీ మాట్లాడుతున్నారు ఆయన. మార్గదర్శి 99% డిపాజిట్లకి డబ్బులు వెనక్కి ఇచ్చేసింది. 2000 కోట్లు డబ్బులు వాళ్ళు తిరిగి వెనక్కి పే చేసేసారు. ఇంకా మిగిలిన 5 కోట్లు ఎంతో పే చేయాల్సి ఉంది, వాళ్ళు ఎస్క్రూ అకౌంట్లో పెట్టారు. డిపాజిట్ రాకపోవటం వలన ఆ డబ్బులు ఇవ్వలేదు. దాన్ని సహారా స్కామ్తో పోల్చి ఈ కోర్టులో ఎప్పుడు ఇది కోర్టులో ఉన్న విషయం.